హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలోనే అయిపోవాలి, కానీ టేస్ట్ కూడా మంచిగా రావాలి. అలా అనుకున్న వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. పాలకూర వెజిటేబుల్ పులావు ఇది లంచ్ బాక్స్కి చాలా ఈజీగా తీసుకువెళ్ళచ్చు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా మరిగాక కొద్దిగా పాలకూరని దీంట్లో ఉడికించుకోవాలి. దీంట్లో నీళ్ళలోకి వేసి ఉడికించడం వల్ల దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. కాస్త ఉడికాక తీసి మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇది ఒక జార్లోకి వేసుకొని ఒక ఐదు నిమిషాలు చల్లార్చుకున్నాక అప్పుడు మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు సపరేట్గా ఒక కడాయి అయితే తీసుకుందాము. ఇక్కడ మీరు నూనె కానీ లేదా నెయ్యి కానీ మీకు అనుకూలంగా ఏది అనిపిస్తే అలా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం నెయ్యి అయితే వేసాను అనమాట. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, చెక్క, లవంగం, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇది మంచి వాసన వచ్చేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న ఆనియను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అవి ఒక చిన్న కప్పు వేసుకున్నాను. దీంట్లోకి మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే వెల్లుల్లి పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం మెత్తబడ్డాక వన్ కప్పు క్యారెట్ ముక్కలు, వన్ కప్పు బఠానీ, వన్ కప్పు స్వీట్ కార్న్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నవి, ఇవి ఉడికించుకొని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పాలకూర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అర స్పూను ధనియా పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకు అవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఆల్రెడీ క్యారెట్ అవన్నీ పచ్చి వేసాం కాబట్టి ఇవి కొంచెం ఫ్రై అయితే మెత్తబడిపోతుంది త్వరగా. ఇలా ఫ్రై అయ్యాక రైస్ కూడా ఉడికించిన రైసు దీంట్లోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. హై ఫ్లేమ్లో ఫస్ట్ పెట్టకూడదు, ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టి ముందు రైస్ అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి.
ఇలా కొంచెం కలుపుకున్నాక పాలకూర పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి నీట్గా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయిపోయాక హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు రైస్ వేడెక్కేంత వరకు వేగించుకుంటే సరిపోతుంది. మనం వేడి వేడి పాలకూర వెజిటేబుల్ పులావ్ సింపుల్గా అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీని పక్కలో మీరు కొంచెం రైతా కావాలన్నా పెట్టుకొని తినచ్చు, మంచిగా బాగుంటుందన్నమాట. ఇది హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్కి టేస్ట్ అన్ని విధాలుగా మనకు కలిసి వచ్చినట్టేను. పాలకూర చాలా రకాలుగా అయితే మనకు పనిచేస్తుంది, అది అందరికీ తెలుసు. కాబట్టి దీన్ని ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.